రాజమౌళి గారు జాలి చూపించి ఏదైనా వదులుతారేమో అనుకున్నాం. అబ్బే, ఆయన యాజ్ యూజువల్ తెలిసిందే. సరే నవంబర్ వచ్చింది కదా, ఏమైనా వస్తాయేమో అనుకుంటే అప్డేట్ల మీద అప్డేట్లు, అప్డేట్ల మీద అప్డేట్లు. ఇదేందయ్యా ఇది రాజమౌళి గారి చరిత్రలో లేనిది. అలానే రాజమౌళి గారి చరిత్రలో హీరో బయటికి తిరిగిందే లేదు. అలాంటిది మహేష్ బాబు గారేమో వెకేషన్ల మీద వెకేషన్లు, పైగా పాస్పోర్ట్లు చూపిస్తున్నారు. అన్న మీరు అసలు షూటింగ్ చేస్తున్నారా లేదా, మాకు మాట చెప్పండి అన్న, ఒక చిన్న మాట చెప్పండి అన్న చాలు అనుకునే వాళ్ళం. అలాంటిది నవంబర్ 15న దునియా మొత్తం హిలాయించేలాగా, దునియా మొత్తం ఊగిపోయేలాగా ఏంది ఫారిన్ మీడియాని కూడా పిలిచారు. ఫారిన్ మీడియాని కూడా పిలిచి ఆల్మోస్ట్ ఒక 10 ఎకరాల ల్యాండ్ అన్న, 10 ఎకరాల land, 100 into 130 screen, 100 into 130 IMAX screen, థియేటర్లోనే లేవన్నా 100 into 130 స్క్రీన్లు అక్కడ ఆయన కట్టించాడన్నా బాబు. అది అలా ఉంచేస్తే బాగుండేది, సినిమా వెళ్ళి అక్కడే చూసేవాళ్ళం హాయిగా, 1000 రూపాయల టికెట్ ఉన్నా పర్లేదు వెళ్ళేవాళ్ళం. ఓకే, ఓవరాల్గా టీజర్ చూస్తున్నాం, ఓపెన్ అయింది, సరే స్టార్ట్ అయింది. అయ్యా బాబు ఇదేదో అంటార్కిటికా చూపిస్తున్నారు, ఆ పైనుంచి ఇంకేదో పడిపోతుంది, ఫైన్ అంతా బాగానే ఉంది. మళ్ళీ ఆఫ్రికా చూపించారు, దాని తర్వాత చిన్నమస్తాదేవిని చూపించారు, అదేదో గోలో. తర్వాత మెల్లగా అలా కెమెరా కింద నుంచి వెళ్ళి ఆ హిప్పోపోటమస్ నోట్లో దూరి వెనకాల చూస్తే త్రేతాయుగంకి వెళ్ళిపోయింది అన్నా. అక్కడనే మైండ్ తెంగిందన్న మాకు. త్రేతాయుగంలో హనుమంతుణ్ణి ఎప్పుడైతే అంత భారీ స్వరూపంలో చూసామో అయిపోయిందన్న, ఇంకా అయిపోయింది, మేమేం మాట్లాడడానికి లేదు. మళ్ళా నేను అది ఆ ఫ్లోలో చూస్తే వెళ్ళిపోయింది. తర్వాత ఫోన్లో చూస్తుంటే తోక మీద రథం ఉందన్న, తోక మీద రథం ఉంది, వెనకాలేమో కుంభ వీల్ చైర్ ఉంది. దాన్ని ఇన్స్టా మీమర్స్ అందరూ కూడా డీటెయిల్స్ చేసి బాగా చూపించారు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. మళ్ళా వానర సైన్యం మీద రాముడు నిల్చుని ఉన్నాడన్న, వారి నాయనో ఎదురుగా ఏమో కుంభకర్ణుడు రాయి ఎత్తుకొని రెడీగా ఉన్నాడు. ఏం మాట్లాడాలన్నా రాజమౌళి గారి విజన్ గురించి. మేము ఏదో గ్లోబ్ ట్రాటింగ్ అడ్వెంచర్ అంటే మేబీ ఇండియానా జోన్స్ లాగానో, లేకపోతే స్పైడర్ మ్యాన్ది టామ్ హాలండ్ది అన్చార్టెడ్ అని ఒక మూవీ ఉంది, అడ్వెంచర్ ట్రెజర్ హంటింగ్ సినిమా అది, అలానో ఉంటుంది అనుకుంటే ఈయన ఏకంగా గ్లోబ్ ట్రాటర్ టైం ట్రాటర్ అని చెప్పి టైం ట్రావెలింగ్ సినిమాని పెట్టాడు అనుకుంటా అన్న. నాకేం అర్థం కాలేదు అసలు ఫస్ట్ ఏం చేస్తున్నాడు అని. నెక్స్ట్ మళ్ళీ వచ్చే వరకు మనకేం అర్థం కాదు. యూజువల్లీ రాజమౌళి గారు ముందే కొంచెం స్టోరీని చెప్పేస్తారు, ఆ క్లారిటీ ఈ సినిమాలో ఇయ్యలేదు మనకి. సో మీరే అర్థం చేసుకోవచ్చు ఏదేం ప్లాన్ చేస్తున్నాడో, ఎంత భారీ లెవెల్లో ప్లాన్ చేస్తున్నాడు అన్న. 120 స్క్రీన్స్లో రిలీజ్, 120 కంట్రీస్లో రిలీజ్ అన్న, 120 కంట్రీస్. బాహుబలితో తెలుగు సినిమా ఇండియా లెవెల్కి తీసుకెళ్లారు. పాన్ ఇండియా సినిమా అనే దానికి ఒక డోర్లా తెరిచి ఉంచాడు, రెండో డోర్ మిగతా వాళ్ళు తీసుకున్నారు. మన బాయ్ తర్వాత మన బాలయ్య బాబు గారు, అలా మిగతా డోర్లన్నీ వాళ్ళు తీసుకున్నారు. ఇప్పుడు ప్రపంచానికి డోర్ తెరుస్తున్నారు రాజమౌళి గారు. ఒక్కటే మాట, మేము సినీ అభిమానులుగా, మహేష్ బాబు అభిమానులుగా ఒకటే మాట చెప్తున్నాం, ప్రపంచ సినిమాకి డోరు ఇప్పుడు తెరుచుకుంటుంది మనకి. Every Hollywood industry అంటే Australian film industry, American film industry, Canadian film industry, ప్రతి ఇండస్ట్రీకి కూడా ఇలా ఒక తెలుగు సినిమా, ఒక ఇండియన్ సినిమా అనేది ఉంది అనేది పరిచయం అవుతుందన్న. ఖచ్చితంగా రాసి పెట్టుకోండి, mark my words, 2027 summer it's gonna be wide, it's gonna be hot.
Cinema అనగానే తెలుగు గుర్తొస్తాడా?
సినిమా అనగానే ఖచ్చితంగా తెలుగోడు గుర్తొస్తాడు. ఎందుకు అంటే ఇప్పుడు మనకి ప్రతిదానికి సినిమా అనగానే నోలన్ మామ, మనకి నోలన్ మామ లేకపోతే జేమ్స్ కెమెరూన్, ఎలా అయితే మనం ఇద్దరిని మైండ్లో పెట్టుకుంటామో సినిమా అనగానే ఆ లిస్ట్లో రాజమౌళి గారి పేరు కూడా ఉంటుందన్న చెప్తున్నా. అది కూడా టాప్ 3లోనే ఉంటుంది. నోలన్, జేమ్స్ కెమెరాన్, రాజమౌళి, ఇలాగ ఈ పేర్లు హిస్టరీలో నిలిచిపోతాయి. ఖచ్చితంగా చెప్తున్నా, హాలీవుడ్లో ఆల్రెడీ ఆర్ఆర్ఆర్ తర్వాత వాళ్ళందరి దృష్టిలో రాజమౌళి గారు పడ్డారు, ఆస్కార్ని పట్టుకొచ్చారు. ఇప్పుడు జస్ట్ పాటకు కాదన్న, సినిమాలో గ్రాఫిక్స్కి రావచ్చు, స్క్రీన్ ప్లేకి రావచ్చు, హీరోకి రావచ్చు, విలన్కి రావచ్చు. రాజమౌళి గారు ఖచ్చితంగా అంత విజన్తో ప్లాన్ చేశారు.